Hello friends, welcome back to our channel. వచ్చే నెల అంటే ఆగస్టులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యుక్రెయిన్లో పర్యటించనున్నారు. రెండు వేల ఇరవై రెండులో రష్యా యుక్రెయిన్పై దాడి చేసిన తర్వాత ప్రధాని మోదీ పర్యటన ఇదే తొలిసారి. అంతకుముందు ఇటలీలో జరిగిన జీ సెవెన్ సదస్సులో ప్రధాని మోదీ యుక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ భేటీ అయ్యారు. అనంతరం ఇరువురు నేతలు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఘనంగా స్వాగతం పలికారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో గెలుపొందిన మోదీకి జెలెన్స్కీ కూడా అభినందనలు తెలిపారు. ఆగస్టు ఇరవై మూడున మోదీ యుక్రెయిన్ పర్యటనకు వెళ్లే అవకాశం ఉందని భావిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో ఉజ్బెకిస్తాన్లోని ఉజ్బెక్లోని సమర్ఖండ్ నగరంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో జరిగిన ద్వైపాక్షిక సమావేశంలో యుద్ధం ఆపాలంటూ ప్రధాని మోదీ సూచించారు. నాయకుడు యుక్రెయిన్ విధానాన్ని ముగించాలని కోరారు. మోదీ నిర్ణయం ప్రపంచ నాయకుల నుంచి కూడా ప్రశంసలు అందుకుంది. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి చర్చల ద్వారా మాత్రమే దీన్ని పరిష్కరించగలమని భారత్ మొదటి నుంచి చెప్తోంది. ఎలాంటి శాంతి ప్రయత్నాలకైనా సహకరించేందుకు భారత్ సిద్ధంగా ఉందని ప్రధాని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై రెండులో యుక్రెయిన్పై రష్యా దాడులు మొదలుపెట్టిన తర్వాత రెండు సందర్భాల్లో ఇద్దరు నేతలు కలుసుకున్నారు. గతేడాది జపాన్లో నిర్వహించిన జీ సెవెన్ సదస్సులో తొలిసారి కలుసుకున్నారు. జూన్లో ఇటలీలో నిర్వహించిన జీ సెవెన్ సదస్సులో ఇద్దరు నేతలు రెండోసారి కలుసుకున్నారు. యుక్రెయిన్లో యుద్ధ స్థితిగతులపై వీరిద్దరూ చర్చించారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగిసిపోవాలంటే శాంతియుత చర్చలే మార్గమని ప్రధాని మోదీ చెబుతున్నారు. ఆగస్టు నెల రెండో వారంలోనే మోదీ రెండు రోజులు రష్యాలో పర్యటించనున్నారు. నెల రోజుల వ్యవధిలో మోదీ యుక్రెయిన్కు వెళుతుండడం ఆసక్తిగా మారింది. ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ యుక్రెయిన్ స్వాతంత్ర దినోత్సవం. ఆ సందర్భంగా మోదీ యుక్రెయిన్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ పర్యటన చర్చల దశలో ఉంది. ఇంకా అధికారిక ఖరారు కావాల్సి ఉంది. ఇదిలా ఉంటే రష్యాలో రెండు దేశాల మధ్య సంబంధాలను పెంపొందించడంలో అసాధారణమైన సేవలకు పుతిన్చే రష్యా అత్యున్నత పౌర గౌరవం Order of Saint Andrew the అపోస్టల్ను ప్రధాని మోదీ అందుకున్నారు. ఇరవై రెండవ ఇండియా రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశానికి పుతిన్ ఆహ్వానం మేరకు జులై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమయ్యే రెండు రోజుల పర్యటన కోసం ప్రధాని నరేంద్ర మోదీ మాస్కోను సందర్శించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.